Hi hello, welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి గోబీ టమాటా కర్రీ చూపించబోతున్నాను. ఇది చపాతీలోకి, రైస్లోకి, బిర్యానీలోకి, దేంట్లోకైనా బాగుంటుంది. వీడియోలోకి వెళ్దాం. ముందుగా కాలీఫ్లవర్కి ఒక గిన్నెలో ఒక 2 గ్లాస్ వాటర్ పోసి ఈ వేడి కానివ్వాలి. కాలీఫ్లవర్ని ఇందులో వేసుకోవాలి. వాటర్ హీట్ అయిపోయాయి. ఇవి ఒక 2 నిమిషాలు ఇందులో ఉడకనివ్వాలి. ఇంతవరకు ఉడికితే సరిపోతుందండి. ఈ వాటర్ వంపేద్దాం. గిన్నె పెట్టుకొని ఒక 3 స్పూన్స్ లాగా అంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఆనియన్ ముక్కలు. ఇవి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్ ఫ్రై అయిపోయాయి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, ఇవి ఒక్క నిమిషం ఫ్రై కానివ్వాలి. ఇవి ఫ్రై అయిపోయాయండి. నేను ఈ క్వాంటిటీ కాలీఫ్లవర్కి 3 టమాటాలు పడతాయండి. 3 తీసుకున్నాను. 3 టమాటా ముక్కల సైజు. చిటికెడు సాల్ట్ వేయాలి. ఈ మగ్గనిద్దాం. టమాటాలు ఉడికిపోయిందో లేదో ఒకసారి చూసుకుందాం. ఈ మగ్గాయండి. టేస్ట్కి సరిపడా కారం. ఇప్పుడు నేను 1.5 స్పూన్ వేసుకున్నాను కారం. సాల్ట్, 1 spoon garam masala, half spoon ధనియాల పొడి. ఇవి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కాలీఫ్లవర్ ముక్కలు వేసుకోవాలి. 1 స్పూన్ కొబ్బరి పొడి, 1 స్పూన్ పల్లీల పొడి. వేయించిన పల్లీలని మిక్సీ పట్టుకున్నాను. ఇవి వేసిన తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ పోయాలి. వాటర్ పోసిన తర్వాత మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఉడకనిద్దాం. ఉడికిందో లేదో చూసుకుందాం. ఉడికిందండి. కొంచెం కొత్తిమీర వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్క నిమిషం మగ్గనిద్దాం. కర్రీ రెడీ అయింది. కర్రీ రెడీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా బాగుంటుంది, బిర్యానీలోకి కూడా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching video.